ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంపై కాంగ్రెస్ కార్యకర్తలు జరిపిన దాడికి మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. కాంగ్రెస్ కార్యకర్తలకు నేను చెప్తా ఉన్నా, మా సహనాన్ని మీరు పరీక్షించొద్దు. భారతీయ జనతా పార్టీ హింసా రాజకీయాలను ప్రోత్సహించదు. అట్లాగని చూస్తూ ఊరుకున్నాం కూడా. ఎవరి వ్యాఖ్యలైనా కానీ మీకు నచ్చకపోతే నిరసన తెలపండి. ఈరోజు మాజీ ఎంపీ చేసిన వ్యాఖ్యలు క్షమాపణ చెప్పిన తర్వాత కూడా మీరు హింసకు పాల్పడడం అనేది కాంగ్రెస్ కార్యకర్తలలో ఒక భయం పుట్టుకొచ్చిందని అర్థమైతా ఉంది. కాంగ్రెస్ నాయకులు కూడా అనేక సార్లు మా ప్రధానమంత్రి మోడీ గారిని అవమానించారు. చాయ్ అమ్ముకునే వ్యక్తి అని, లేకుంటే పేదోడని, బీసీ అని అనేక సార్లు అవమానిస్తే ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కాంగ్రెస్ వాళ్ళపైన దాడులు చేయలేదు. మీరు రాజ్యాంగ పరంగా నిరసన తెలిపే హక్కు ఉంది, కానీ ఈ విధంగా చేయడం అనేది అది సరైన పద్ధతి కాదు. ఒకవేళ మీరు రెండు రాష్ట్రాల్లో, మూడు రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నారు, దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఒక్కసారి తిరగబడితే మీరు ఏడ తలదాచుకున్నాలో మీకు జాగలు కూడా దొరకాయి.